మరమరాలతోనండి కర్ణాటక స్టైల్ ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పొద్దున పూట మీరు టిఫిన్స్గా కానీ, సాయంత్రం టిఫిన్గా కానీ, మధ్యాహ్నం రైస్గా బదులు కూడా తినొచ్చండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కర్ణాటక ఫేమస్ అండి మరమరాలు లేదా బొరుగులు ఉగ్గాని. కానీ పావు కేజీ మరమరాలండి. వీటిని మనం ముందుగా ఒక బౌల్లో వాటర్ పోసుకుని వాటర్లో కొంచెం కొంచెం పోసి మనము వాటర్లో వీటిని వేసి ఇలా ఇలా కొంచెం అనేసేసి పిండి పెట్టేసుకోవాలన్నమాట. తడపాలి మొత్తం కూడా. ఇంకో గిన్నెలో వేసుకోవాలి వీటిని పిండేసి. ఇట్లా అన్నీ కూడా మరమరాలన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఇలా పిండేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించిన శనగపప్పు అండి. నేను ఒక కప్పున్నర తీసుకున్నాను. ఇది బౌలున్నర. 7 ఎండుమిర్చి అండి. ఇది కొంచెం తుంచేసుకుందాము. మనకి ఈ పొడి కొంచెం మిగిలినా కూడా మనం ఇంకోసారి కూడా వేసుకోవచ్చండి. అలాగే జీలకర్ర ఒక స్పూన్, పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర అండి. అలాగే వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి అనమాట. మొత్తం కలిపి మిక్సీ వేసుకుందాము. ఇలా పొడి మిక్సీ వేసుకోవాలి. ఫైన్గా మిక్సీ వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ అండి, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక చిన్న టమాటోలు ఒక 2, అలాగే కరివేపాకు. మీ ఇష్టం అండి, ఆప్షన్ ఇది. కావాలంటే పల్లీలు వేసుకోవచ్చు, లేకపోతే జీడిపప్పు కూడా మీ ఇష్టం అనమాట. నేను వేస్తున్నాను. కాస్త ఆయిల్ వేసుకుని మనము ఆ పావు కేజీకి ఎంత కావాలో చూసుకుని అంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ముందుగా పల్లీలు వేసుకుందాము. రంగు రానిద్దాం వీటిని. పప్పు వేసుకుందాము. కొంచెం గార్నిష్ చేసుకోవటానికి కొంచెం శనగపప్పు అండి, ఆవాలు, జీలకర్ర వేసిన కొంచెం వేస్తున్నాను. అలాగే కొంచెం మినపప్పు, ఒక అర స్పూన్ అర స్పూన్ చాలు అన్నీ. ఒక ఎండుమిర్చి, కాస్తంత కరివేపాకు. చూడండి ఎర్రగా వేగిపోయింది. కొంచెం లైట్గా పసుపు కూడా వేస్తున్నాను. మంచి కలర్ వస్తుంది ఉగ్గాని. ఉల్లిపాయ కట్ చేసి, అలాగే 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కోసాను. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. వేగనిద్దాము. అయిపోయాయి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ముప్పావు వంతు పైన వేగితే బాగుంటుంది.
నేను సిమ్లో పెట్టాను ఇప్పుడు ఫ్లేము, ఇందాక మీడియంలో ఉంది. కలుపుదాము. ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకుందాము. కొంచెం ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా దీన్ని పట్టేటట్టుగా, పులుపు, పచ్చిమిర్చిలో కారం. మీడియంలో పెట్టానండి నేను, దగ్గరే ఉండి తిప్పాలి ఇది. 2 మినిట్స్ వేగనిచ్చి మనం మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఈ పొడిని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసుకోవటం అనమాట. 5 వేసానండి కలిసేటట్టుగా. ఇంకొంచెం కావాలన్నా కూడా మనం టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు అనమాట. మనకు అది 2-3 సార్లు వస్తుందండి. మళ్ళీ కావాలంటే కూడా మళ్ళీ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. పొడి రెడీ పెట్టుకుని ఫ్రిడ్జ్లో మంచి గుమగుమ వస్తుందండి. ఎంత మంచి వాసన వస్తుందో. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవారు అంతా కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి బాగా. కారం ఉందండి, నేను వేసిన ఉప్పు సరిపోయింది. 1.25 స్పూన్ వేసాను కదా, అన్నీ సరిపోయినాయండి. కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఎంత యమ్మీగా ఉందో చెప్పలేను, చాలా చాలా టేస్ట్గా ఉంది. పొడంతా కూడా బాగా దీనికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి, మాడిపోతుంది లేదంటే. ఇలా బాగా కలిపి ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఉగ్గాని రెడీ అండి, రెడీ అయిపోయిందండి ఉగ్గాని అండి. చక్కగా మనము ఈ గాజు బౌల్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వాడుకోవచ్చు అండి. కాకరకాయ ఇగురులో కూడా మీరు ఇది వాడుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కాకరకాయ ఇగురు. బౌల్ పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము దీన్ని. ఎంతో టేస్టీ అయినటువంటి ఉగ్గాని రెడీ అండి. మీరందరూ కూడా తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పి చెప్పండి, పెట్టండి అండి కామెంట్స్. అందరికీ షేర్ చేయండి మీకు నచ్చితే. Thank you so much అండి. ఇది మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా చాలా చాలా అద్భుతమైన ఔషధంలా పనిచేస్తుంది అనమాట. ఇలా మీరు రోజు చేసి తిన్నారంటే దీంట్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయి మరమరాల్లో, చక్కగా వెయిట్ లాస్ అవుతారు. చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా ఇలా తింటే, లైట్ ఫుడ్ అనమాట. Thank you so much అండి.